శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మ. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మ. మా ఇంట కొలువుండ వేగరావమ్మ, మా ఇంట కొలువుండ వేగరావమ్మ. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మ. అష్టలక్ష్మి నీకు స్వాగతము పలికేను. ఆ అష్టలక్ష్మి నీకు స్వాగతము పలికేను, ఇష్టముగా మా ఎంట సౌభాగ్యములు కలుగు. అష్టలక్ష్మి నీకు స్వాగతము పలికేను, ఇష్టముగా మా ఎంట సౌభాగ్యములు కలుగా. గృహలక్ష్మి వై నీవు రావమ్మా, గృహలక్ష్మి వై నీవు రావమ్మా, గృహలక్ష్మి వై నీవు రావమ్మా. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మా. పదము పెట్టిన చోట సిరి సంపదలు కలుగా. పదము పెట్టిన చోట సిరి సంపదలు కలుగ, కరము తాకిన వెనక ధనధాన్యములు కలుగా. పదము పెట్టిన చోట సిరి సంపదలు కలుగ, కరము తాకిన వెనుక ధనధాన్యములు కలుగా. గృహలక్ష్మివై నీవు రావమ్మా, గృహలక్ష్మివై నీవు రావమ్మా. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మా. మా ఇంట కొలువుండ వేగరావమ్మా, మా ఇంట కొలువుండ వేగరావమ్మా. పతిభక్తితో మేము పతివ్రతగా వర్ధిల్ల, పతిభక్తితో మేము ప్రతివ్రతగా వర్ధిల్ల, పది కాలములు పిల్ల పాపలతో రాజిల్ల. పతిభక్తితో మేము ప్రతివ్రతగా వర్ధిల్ల, పది కాలముల పిల్ల పాపలతో రాజిల్ల. గృహలక్ష్మివై నీవు రావమ్మా, గృహలక్ష్మివై నీవు రావమ్మా. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మా. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మా. మా ఇంట కొలువుండ వేగరావమ్మా, మా ఇంట కొలువుండ వేగరావమ్మా. శ్రీకృష్ణ తులసి శ్రీ విష్ణు తులసి శ్రీలక్ష్మి వరలక్ష్మి వేగరావమ్మా. మా ఇంట కొలువుండ వేగరావమ్మా, మా ఇంట కొలువుండ వేగరావమ్మా.